నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే సునితాలక్ష్మారెడ్డి B R S M L A ల అక్రమ అరెస్టులను నిరసిస్తూ నర్సాపూర్ పట్టణంలో ధర్నా రాస్తా రోకో నిర్వహించారు. ఒక యువ ఎమ్మెల్యేపై అక్రమ కేసు పెట్టారని, పరామర్శించడానికి వెళ్లిన మాజీ మంత్రి హరీష్ రావుని అరెస్టు చేయడం ప్రశ్నించే గొంతు నొక్కడం అని సునీతారెడ్డి అన్నారు. రేవంత్ రెడ్డి ప్రజా పాలనపై దృష్టి పెట్టాలి, కానీ ప్రతిపక్ష నాయకుల పైన అక్రమ కేసులు పెట్టించి అరెస్టు చేయడం అప్రాజస్వామికమని ఆమె అన్నారు. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు ప్రజా క్షేత్రంలో అడుగుతూనే ఉంటామని, అరెస్టు చేసిన మా నాయకులను వెంటనే విడుదల చేయాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి డైరెక్ట్ ప్రశ్నించే గొంతుకను నొక్కే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ఎన్నికకముందు ఇచ్చిన ఆరు గ్యారెంటీల హామీలు అమలు విషయంలో ప్రశ్నిస్తున్న ప్రతిపక్ష నాయకుల గొంతు నొక్కే ఆలోచనతో ముందుకు వెళ్తావున్నారన్నారు హరీష్ రావు. కేటీఆర్ ప్రజా సమస్యలు ఎక్కడ ఉంటే అక్కడ ఉండడం జరుగుతావుందని, ప్రజల తరఫున వారి బాధలను ప్రభుత్వానికి నివేదించడం తదితర అంశాలలో వారు కీలక పాత్ర పోషిస్తున్న తరుణంలో వారిపైన అక్రమ కేసులు బనాయించి అరెస్టు చేస్తున్నారు. ప్రజా సమస్యలు తీరే వరకు B R S పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తూనే ఉంటదని అన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి డైరెక్షన్ లో ప్రశ్నించే గొంతుల నొక్కి నొక్కేశాలన్న ఆలోచనతోని మరి ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో, వాళ్ళ ఆరు గ్యారెంటీల గురించి మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలన్న ఆలోచనతో దుశ్చర్యతో ఈరోజు ముందుకు పోతా ఉన్నారు.
హరీష్ రావు గారు గాని, కేటీఆర్ గారు గాని వారి ఎక్కడ ప్రజా సమస్యలు ఉంటే అక్కడ ఉండడం జరుగుతుంది. వారి తరఫున ప్రభుత్వానికి వాళ్ళ వాదనను వినిపించడం జరుగుతుంది. ప్రజలకు సంబంధించినటువంటి అంశంలో వాళ్ళు కీలక పాత్ర పోషించడం జరుగుతుంది కాబట్టి వారిని ఏ విధంగా అయినా చేసి కట్టడి చేయాలన్న ఒక ఆలోచనతో ఈ రోజు అక్రమ అరెస్ట్ చేస్తా ఉన్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే మరి ఈ రోజు ప్రతిపక్షం మరి ప్రతిపక్ష పాత్ర పోషిస్తా ఉంది. ప్రభుత్వం వారి యొక్క ధర్మాన్ని నిర్వర్తించాలి. కానీ ఈ రోజు ప్రభుత్వం వాళ్ళ ధర్మాన్ని మరి అదేవిధంగా వాళ్ళ బాధ్యతను విస్మరించడం వల్లనే ఈ రోజు ప్రజలందరూ కూడా B R S party వైపు చూస్తా ఉన్నారు. B R S party నాయకులకు మాకు ఈ సమస్యలు ఉన్నాయి అడగండి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఈ రోజు లగచర్ల ఇష్యూ అని మరి అదే విధంగా అనేక రకమైనటువంటి సమస్యల పైన మరి B R S party మాట్లాడుతుంది కాబట్టి దాన్ని మరి భరించలేనటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసుకున్నటువంటి ఏమైతే హామీలు ఉన్నాయో, చెప్పినటువంటి హామీలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కటి కూడా నెరవేర్చకపోగా ప్రజలకు వీళ్ళంతా కూడా ఇంకా ప్రజల్లోకి తీసుకుపోతా ఉన్నారన్న ఒక ఆలోచనతో మరి వారిని కట్టడి చేయాలన్న ఆలోచనతో ఈ విధంగా అక్రమ అరెస్టు చేయడం జరుగుతుంది. ఈరోజు పోలీస్ కూడా నేను వారికి డిమాండ్ చేస్తా ఉన్నాను, వారికి చెప్తా ఉన్నాను, హెచ్చరిస్తా ఉన్నాను. ఏంటంటే మీరు మరి న్యాయం ధర్మం చూడండి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫోన్ చేస్తే మరి న్యాయం అంటే కేసు వాళ్ళకి సంబంధించినటువంటి తప్పు లేకున్నా కూడా వారిపైన అక్రమ కేసులు చేసి మరి స్టేషన్ బెయిల్ ఏమో వాళ్ళకి ఇస్తున్నారు, మమ్మల్ని ఏమో B R S party వాళ్ళనేమో జైల్లోకి పంపిస్తున్నారు. ఇది న్యాయమా ధర్మమా? ఇంతకుముందు గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, మరి ఇదే విధంగా ఉండేనా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. B R S party friendly police అని చెప్పేసి అందరినీ కలుపుకుంటూ పోయి మరి ఎవరు కూడా ఇబ్బంది కాకుండా చూస్తే ఈ రోజు పోలీస్ ని అడ్డం పెట్టుకొని మరి కాంగ్రెస్ పార్టీ దుశ్చర్యకు పాల్పడుతోంది. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి అందరు కూడా హెచ్చరిస్తా ఉన్నాం, మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి, న్యాయబద్ధంగా నిర్వహిస్తే మేము కూడా కోఆపరేట్ చేస్తాం. కానీ ఈ విధంగా అక్రమ అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్ లో పెడితే మేము మాట్లాడమనుకుంటే మా కార్యకర్త ప్రతి ఒక్క కార్యకర్త ఒక కేసీఆర్ అవుతాడు, ప్రతి ఒక్క కార్యకర్త ఒక హరీష్ రావు అయితే, ప్రతి ఒక్క కార్యకర్త ఒక కేటీఆర్ అవుతారు, ముందుకు పోతారు, మిమ్మల్ని అడ్డుకుంటూనే ఉంటారు. ప్రజా సమస్యలు తీరే వరకు B R S party ప్రజల పక్షాన పోరాటం చేస్తూనే ఉంటది, మీకు భయపడేది లేదు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తాము.